ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క పరిశుద్ధ గ్రంథం బైబిల్ అనుసరించి ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనములో కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి విషయాన్ని గురించి మనము తలస్తున్నాం. ఆ కార్య ఆరంభము, అంతం, అంతం అనేది ముఖ్యమైనటువంటి యొక్క విషయం. ఈ సందర్భాన్ని అనుసరించి దానియేలు గ్రంథములో నుండి మనం పోయిన పాఠంలో నాలుగో అధ్యాయం కొన్ని విషయాలు మనం చూస్తూ వచ్చినాం. కార్యారంభము. ఒకవేళ ఈ మాటను అనుసరించి ఎవరి గురించి చూసినామంటే నెబుకద్నెజర్ రాజు గారి గురించి చూస్తూ వచ్చినాం. కార్యం యొక్క ఆరంభము అంటే నెబుకద్నెజర్ రాజు గారు ఆరంభంలో ఏ విధంగా ఉన్నాడో మనం ఎరుగుదుము. ఏ విధంగా ఉన్నాడో ఆరంభము అని అంటే దేవుని కొరకు ఎంతో విరోధంగా లేక దేవుని బిడ్డల విషయంలో జీవించినటువంటి వాడుగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఈరోజు దేవుని దాసుడైనాడు. అందుకనే దేవుడే సెలవిచ్చినాడు తన పక్షంగా, నా సేవకుడు యొక్క నెబుకద్నెజర్ అని, నేను ఏర్పరచుకున్నవాడు అంటాడు. రెండు దినవృత్తాంతంలో ముప్పై ఆరో అధ్యాయంలో నేను ఏర్పరచుకుంటే వ్యక్తి చూడండి. అందుకని అలాంటి వ్యక్తి లో నుండి కొన్ని విషయాలు మనము నేర్చుకుంటున్నాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరు అధ్యాయంలో ముప్పై ఆరులో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. ఈ విధంగా రాయబడి ఉంటుంది. పదమూడవ వచనం, మరియు దేవుని నామమును బట్టి తన చేత ప్రమాణము చేయించిన నెబుకద్నెజరు రాజు మీద అతడు తిరుగుబాటు చేసినట్టు. దేవుడే ఎందుకు నేను ఏర్పరచుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం చాలాసార్లు తలంచి ఉంటాం. నేను కూడా తలంచినాను. నెబుకద్నెజరు రాజు గారిని పట్టుకొని దేవుడు ఏ విధంగా ఏర్పరచుకున్నాడు. అంతేకాదు తన గురించి కొన్ని విషయాలు రాయబడ్డాయండి. ఏమని రాయబడి ఉన్నాయంటే నెబుకద్నెజరు రాజు గారి గురించి కొన్ని సందర్భాలను దేవుడే చెప్తూ వచ్చినాడు. యిర్మీయా గ్రంథంలో ఇరవై ఏడో అధ్యాయము, యిర్మీయా గ్రంథము ఇరవై ఏడు ఆరులో ఈ విధంగా ఉంటుంది. ఇరవై ఏడు ఆరులో దేవుడు ఏమి చెప్పినాడు అని అంటే ఏం చెప్పినాడు చూడండి. ఆరులో ఆ ఇరవై ఏడు ఆరులో నేను నెబుకద్నెజర్ రాజు గారు నా యొక్క సేవకుడు అని చెప్తాడు. నెబుకద్నెజర్ సారీ అంతేనా? ఇరవై ఏడు ఆరులో ఏముంటుంది? ఇరవై ఏడు ఆరు యిర్మీయా గ్రంథము ఇరవై ఏడు ఆరు, ఇరవై ఏడు ఆరు, రైట్. ఇప్పుడైతే దేశములోని నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్నెజరు వశము చేసి ఉన్నానంట. ఎవరటైనా నా సేవకుడు, నా సేవకుడు అని కూడా రాయబడి ఉంటుంది. నా సేవకుడు. ఇంకొక అధ్యాయంలో కూడా ఈ మాట మనం కనబడగలదు. ఇరవై ఎనిమిది పద్నాలుగులో కూడా ఏముంటది అని అంటే, ఇరవై ఏడు పద్నాలుగులో కూడా ఆ, చూడండి, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఈ జనులందరూ బబులోను రాజైన నెబుకద్నెజరుకు నా దాసులు కావాలని వారి మీద ఆ ఇనుప కాడిని నేను మోపినాను అంటాడు. దాసులు కావాలంట. ఎవరికి అంటే ఆయనకు దాసులు కావాలి. సరే, ఇప్పుడు ఈ విషయం మనకు ఏంటంటే నెబుకద్నెజరు రాజు గారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అందుకని ఇప్పుడు ఇక్కడ మనం చూసేది ఏంటంటే సకల జనులకు తెలియజేసినట్టు సందర్భం చేసినాడు. తాను కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినాడు. దేవుని దాసుడైనట్లుగా నా దాసుడు అని దేవుడే ప్రవక్త ద్వారా సెలవిచ్చినాడు. సరే, ఇప్పుడు ఈ దాసుడైనాడు, మంచిదే, విశ్వాసి అయినాడు. అతనికి మరొక విషయాన్ని తెలియపరచబడింది. దేవుని బిడ్డలారా, మనం కూడా ఇప్పుడు తన యొక్క ఆరంభం ఏ విధంగా ఉంది, ఇప్పుడు అంతం ఏ విధంగా ఉంటుంది అనేది విషయం. ఎవరు? నెబుకద్నెజరు రాజు ఆరంభము దేవునికి ఎంతో విరోధంగా జీవించినాడు. ఎట్లాంటి వ్యక్తి అని అంటే ఈ వ్యక్తి ఇతన్ని చూసినప్పుడు ఇంకొక రాజు, ఇంకొక వ్యక్తి నాకు గుర్తుకొస్తా ఉన్నాడు. ఇంకొక రాజు, రాజు కాదు కానీ ఓ గొప్ప వ్యక్తి నాకు గుర్తుకొస్తా ఉన్నాడు. నేను అది మీకు కూడా తెలియజేస్తాను, గమనించండి. నెబుకద్నెజరు రాజు ఎట్లాంటి వాడు అని అంటే ముప్పై ఆరు రెండో దినవృత్తాంతములు ముప్పై ఆరో అధ్యాయం ముప్పై ఆరు రెండో దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరులో ఈ విధంగా రాయబడి ఉంటుంది. పదిహేడవ వచనం, ఆయన వారి మీద కల్దీల రాజుకు అప్పగించగా అతడు వారికి పరిశుద్ధ స్థలముగా ఉన్న మందిరంలోనే వారి యవనులను ఖడ్గం చేత సంహరించెను. అతడు యవనులందైనను యువతుల యందైనను ముసలి వారి ఎందైనను నెరసిన వెంట్రుకలు గల వారి ఎందైనను కనికరింప లేదు. ఆ దేవుడు వారందరినీ అతని చేతికి ఏం చేశాడు? మందిరాన్ని తుత్తునీలుగా చేసినాడు, తగలబెట్టించినాడు. ఈ అధ్యాయాలు చూస్తే కనికరం లేకుండా ఎంతో భయంకరంగా చంపినటువంటి వ్యక్తి ఇప్పుడు ఏమైనాడు అంటే దేవుని దాసుడైనాడు. దేవుని దాసుడైనాడు దేవుని కొరకు. ఇదే విషయం ఎవరికి కనబడుతుంది అని అంటే అట్లా నేను మీకు చెప్తున్నాను వినండి. నూతన నిబంధన సౌలు అటువంటి యొక్క తార్సు అటువంటి యొక్క సౌలు రాజు మనకు సౌలు కనబడతాడు. సారీ, రాజు కాదు, సౌలు కనబడతాడు. బెన్యామీనీయుడితడు. పూర్వం ఎట్లాంటి వాడు? దూషకుడు, హింసకుడు, హానికరుడు, మనకు తెలుసు. అపోస్తల కార్యము తొమ్మిదో అధ్యాయంలో కూడా ఆ మాట రాయబడి ఉంటుంది. అట్లాంటి వారిని దేవుడు ఏం చేసినాడు? ఇప్పుడు దేవుని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని కొరకు ఏర్పాటు గొప్ప సేవకుడు అయినాడు. ఎవరు అనంటే పౌలు. పౌలు ఇక్కడ కూడా ఇప్పుడు ఎవరైనాడు? నా దాసుడు, నా సేవకుడు అని రాయబడింది. ఎవరి గురించి? నెబుకద్నెజరు రాజు. దేవుడు ఏమైనా చేయగలడు.
ఆయనకు అసాధ్యమైంది ఏం లేదు. అయితే ఈరోజు తన గురించి ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనము చదవవలసిన వారంగా ఉంటున్నాం. దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయములో అక్కడ సకల జనులకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన అద్భుతములు గొప్పవి అన్నాడు, మంచిదే. అయితే తన హృదయంలో ఇంకా లోపట ఏమున్నదంటే గర్వం అనేది ఉన్నది. తన హృదయం నా నా అనేటువంటి యొక్క ఉన్నది. మనం కూడా దేవుని సేవకులమైనాము, దేవుని బిడ్డలమైనాము, పెద్దలమైనాము, పరిచర్య చేస్తున్నాము, సంఘంలో ఎన్నో చేస్తున్నా, కానీ లోపట నేను అనేటువంటిది ఉంది. అది పోయితేనే తప్ప మనం సంపూర్ణం కాలేము, సంపూర్ణం కాలేము. ఇక్కడ చూడండి, గమనించండి, దేవుడు కనికరించి నెబుకద్నెజరు రాజుని ఇప్పుడు తన కొరకు నిలవబడినాడు. కానీ తనలో ఉన్నటువంటిది ఏది కూడా దేవుడు ఒప్పుకోలేదు. అందుకనే దేవుని బిడ్డలారా, ఇక్కడ నాలుగవ వచనం నుంచి ఒక కలగన్నాడు. ఆ కల యొక్క విషయాన్ని దానియేలు గారు చెప్పినాడు. చివరిలో తనకు ఒక ఆజ్ఞ ఇవ్వబడింది. ఏంటిది ఇవ్వబడింది అని అంటే, మనము ఇంతకుముందే తలంచినాము, గమనించి ఇరవై ఏడో వచనం దానియేలు గ్రంథము నాలుగు ఇరవై ఏడులో, రాజా నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక, ఒకవేళ నీవు నీ పాపములు మాని నీతి న్యాయమును అనుసరించి నీవు బాధ పెట్టిన వారిని ఏం చేయాలి, కరుణ చూపాలి అన్నాడు. దేవుడు ఒప్పుకున్నాడు, క్షమించినాడు, బాగానే ఉంది. కానీ నీవు కొన్ని చెయ్యాల. మారు మనసు పొందితే, రక్షించబడితే నీ జీవిత విధానం నడుచుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. ఈ దినాల్లో మనం చేస్తున్నామా అట్లాంటివి? అట్లాంటి అందుకనే తనకి ఇప్పుడు ఏం చేసినాడు, అవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏం చేసినాడు, లోపట ఉన్నాయి. అందుకనే ఒక కలగన్నాడు. ఆ కల విషయాన్ని చెప్పినాడు. ఏంది అని అంటే, కల ఏంది అని అంటే నీవే ఆ కల నీ గురించే రాయబడింది కాబట్టి నువ్వు ఒప్పుకోమన్నాడు. ఒకవేళ ఒప్పుకున్నాడా అనేది విషయం మనం గమనిస్తే ఒప్పుకోలే. ఈ రోజుల్లో మన జీవితాల్లో కూడా ఎన్ని జరిగినా ఒప్పుకోకపోతే జరిగే పరిణామం చూడండి. చదువుతున్నాం వినండి. ఇరవై ఎనిమిదవ వచనం, పై చెప్పినదంతా రాజగు నెబుకద్నెజరుకు సంభవించింది. పన్నెండు నెలలు గడిచిన పిమ్మట అతడు తన రాయ తన రాజధానియగు బబులోను నగరమునందు సంచరించు తన, ఇక్కడి నుంచి గమనించండి, తన రాజధానియగు బబులోనులోని నగరమునందు సంచరించుండగా రాజు బబులోను ఈ మహావిశాలమైన పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కాదా అని తనలో తాను, ఎక్కడుంది నా నా ఈ రోజుల్లో ప్రతి క్రైస్తవంలో ఉంది, ప్రతి ఒక్కరిలో ఉంది నా అని. నేను కట్టించింది, నేను చేసింది, నేను కట్టించిన ఈ మందిరం, నేను ప్రయాసపడ్డాను, నేను సంపాదించినాను, నేను చేసిన చెప్పేసి రకరకాలుగా మాట్లాడే దినాలు నా అనేది కూస్తుంది ప్రతి ఒక్కరిలో.
నెబుకద్నెజరులో కూడా అది కూర్చున్నది, నా అనేటువంటి విషయం, అది రావద్దు అన్నాడు. ఈ మాట ఎప్పుడైతే అతని నోట్లో ఉన్నదో తిరిగి ఏమైనాడు? తరిమినారు. తాను ఏడు సంవత్సరాలు గడ్డి తిన్నాడు. ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ముప్పై నాలుగో వచనం అతను కూడా ఏమైందటంట గమనించండి. అతడే చెప్తున్నాడు ముప్పై రెండులో, తన యొద్ద నుండి మనుషులు నిన్ను తరిమెదరు, నీవు అడవి జంతువుల మధ్య నివాసం చేయు చేయుచు పశువులే గడ్డి మేసెదవు. సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యం పైన అధికారి అయి ఉండి తాను ఎవనికి దాన్ని అనుగ్రహించ నిశ్చయించునో వానికి అనుగ్రహించుననియు నీవు తెలుసుకున్న వరకు ఏడు కాలములు నీకు ఇలాగు జరుగునని చెప్పెను. ఆ గడియలోనే అలాగు నెబుకద్నెజరునకు సంభవించెను. మానవుల నుండి అతను తరిమిరి, అతడు పశువుల వలె గడ్డి మేసెను. ఆకాశపు ఆ ఆకాశపు మంచు అతని దేహం తడపగా అతడు తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఈకల వంటి ఆయన, అతని గోర్లు పక్షిరాజు గోర్ల వలె ఆయన. ఈ రోజుల్లో క్రైస్తవులు కూడా గోర్లు పెరుగుతా ఉన్నాయి, నెత్తులు పెరుగుతా ఉన్నాయి, రకరకంగా చూస్తా ఉంటాయి ఆడోళ్ళకు మగోళ్ళకు కూడా. గమనించండి, గోర్లు అంట ఈ రోజుల్లో క్రైస్తవుల గోర్లు రకరకాల పక్షిరాజులు అంట. ఎర్రగా వేసుకుంటారు కొంతమంది రంగు, తెల్లగా వేసుకుంటున్నారు కొంతమంది రంగు, పచ్చగా వేసుకుంటున్నారు రంగు, ఇంకా కొంతమంది పెంచుతా ఉన్నారు, గద్దగోరలాగా పెంచుతా ఉన్నారు. నెబుకద్నెజరు బుద్ధి వచ్చింది ఏమో, గడ్డి తినే బుద్ధి వచ్చింది. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఎవరైనా నీ గోర్లు ఎంతెంత పొడుగు పెరుగుతున్నాయి, ఎందుకు పెరుగుతున్నాయి? ఎవరి స్వభావం ఇది? నెబుకద్నెజరు అంటే బుద్ధి లేక గడ్డి తిన్నాడు, పెరిగినాయి. నీకు లేదా? చదువుకున్నావు కదా, మంచి మంచి చదువులని చెప్తున్నావు కదా. సరే, ఇప్పుడు విషయం గమనిద్దాం. ముప్పై నాలుగు, ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరును నేను అంటాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? నెబుకద్నెజరును నేను మానవ బుద్ధి గలవాడనైనాడు. మానవ బుద్ధి వచ్చింది. నా కళ్ళు ఆకాశం ఎత్తు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రం చేసి ఘనపరిచి స్తుతించింది. ఆయన ఆధిపత్యం చిరకాలం వరకును ఆయన రాజ్యము తరతరములు ఏం చేసినాడు? ఇప్పుడు ఏడు సంవత్సరాలైన తర్వాత దేవుడు మానవ బుద్ధి ఇచ్చినాడు. మరలా దేవుని స్తుతిస్తున్నాడు. దేవుని బిడ్డలుగా కొన్ని విషయాలు దేవుడు మనకు ముందుగానే తెలియజేస్తాడు. బైబిల్లో కొన్ని సత్యాలు ఉన్నాయి. ఇప్పుడు దానియేలు కాలంలో దానియేలు గారి కాలంలో నెబుకద్నెజరు రాజుకు ఏమి జరగబోతున్నాయో ముందు చెప్పినాడు. దాన్ని గనుక తాను అనుసరించి దానియేలు గారు దేవుని ద్వారా చెప్పినట్లుగా తన మనసు అనుసుకొని తను ఎవరిని ఇబ్బంది పెట్టాడో వాళ్ళు పెట్టకుండా నీతి న్యాయాలు జరిగిస్తే ఇది వచ్చేది కాదు, ఇది వచ్చేది కాదు. ఇప్పుడు ఏం చేసినాడు? తను అట్లనే ఉంచుకున్నాడు. చెప్పినా కూడా వినలేదు. సంవత్సరం వరకు, సంవత్సరం సమయం ఇచ్చినాడు. సంవత్సరానికి మళ్ళా నేను నేనన్నాడు. తిరిగి జరిగింది ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత మానవ బుద్ధి గలవాడైనాడు, దేవుని స్తుతిస్తున్నాడు. మనకు కూడా దేవుడు ముందుగానే తెలియజేస్తాడు. మీరు బైబిల్ చదువుకోండి. మొదటి కొరింథీ పత్రిక రెండో అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంటుంది. రెండో అధ్యాయంలో దేవుడు ఏమి సిద్ధపరిచినాడో, ఏమి చేయబోతున్నాడో అవి మనిషిని హృదయానికి గోచరం కాలేదు, మనుషులకు తెలియదు. కానీ అయితే దేవుడు వాటిని మన ఆత్మ వలన బయలుపరిచినట్టు పదో వచనంలో తొమ్మిదిలో ఏమంటాడు? తెలియపరచబడదంటాడు. దేవుని ఆత్మ ఎవరికైతే కలిగి ఉంటున్నారో వారికి దేవుడు అది తెలియజేస్తాడు. అందుకని ఈరోజు దేవుని వాక్యము ద్వారా మనకు కూడా ఏం జరగబోతున్నాయో దేవుడు ముందుగానే తెలియజేస్తున్నాడు. తెలియజేస్తే దాన్ని అంగీకరిస్తే ఇలాంటి శిక్ష రాదు, పనిష్మెంట్ రాదు. ఒకవేళ లేదని నెబుకద్నెజర్ లాగా నేను నేను కట్టించింది కాదు అనుకుని ఉంటే జరుగుతుంది. అయినా తాను ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళా మంచి బుద్ధి వచ్చింది, దేవుని స్తుతించినాడు. ఇప్పుడు ఏమంటాడో చూడండి, చదువుతున్నాము ముప్పై ఐదో వచనం, దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఐదు. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఎంత చక్కని అనుభవం. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసులను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఇదే కావలసింది, దేవుని చిత్తము. దేవుని చిత్తము మన సహవాసములో ఉపయోగించే పది ఉపయోగించేటువంటి మాట దేవుని చిత్తము. దైవజనుడు కూడా ఇదే దేవుని చిత్తాన్ని జరిగించినాడు. అట్లే అబ్రహాము కూడా తన చిత్తము అన్నటువంటి వ్యక్తి. దావీదు కూడా నా చిత్తానుసారమైన. ఇప్పుడు ఎక్కడికి వచ్చినాడంటే నెబుకద్నెజరు రాజుగారు దేవుడు చిత్తాన్ని తన చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకొని నీవేం చేయుచున్నావని ఆయనతో చెప్పుట ఎవనికి ఎవడును సమర్థుడు కాడు. ఎంత చక్కని మాటలు. ముప్పై ఆరో వచనము గమనించండి. ముప్పై ఆరు ఇక్కడ ఏమంటాడు? ఆ సమయమందు నాకు మరలా బుద్ధి వచ్చెను, రాజ్య సంబంధమగు ప్రభావమును నా ఘనతయు నా తేజస్సును నాకు కలిగినది, నా మంత్రులు నా కింద అధిపతులు నా ఆలోచన చేయు వచ్చింది, నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువ ఘనత నొంది తిని. ఏం చేసినాడు ఇప్పుడు చెప్పండి? నాది నాది నాకు మళ్ళా వచ్చింది. ఎవరు ఇచ్చినారంట? ఆ పైన అన్నాడు, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రాని వారు. ఆయన పరలోక సేనలను భూనివాసులను తన చిత్తం చొప్పున జరిగించువాడు. ఆయన తన చేయి పట్టుకొని నువ్వేం చేయుచున్నావని చెప్పుటకు ఎవడు సమర్థుడు? అందుకనే దేవుడే మరలా నాకు ఇచ్చినాడు, నాకు చేసినాడు, నాకు చేసినాడు. ఎవరు చేసినాడు ఇప్పుడు? ఇంతకుముందు నాది నాది అన్నాడు, ఇప్పుడు నా దేవుడు నాకు చేసినాడు, నా దేవుడు నాకు చేసినాడు, నా దేవుడు నాకు చేసినాడు. ఎంత చక్కని అనుభవంలోకి వచ్చినాడు. నేను నాది అనేటువంటి వారులారా, ఈ రోజు నువ్వు నేను ఈ మాట చెప్పగలమా? చెప్పగలమా? చివరి మాటలో ఈ విధంగా రాయబడి ఉంది, ఈలాగు నెబుకద్నెజరును నేను పరలోకపు రాజు యొక్క కార్యములన్నీ సత్యములను, ఆయన మార్గములు న్యాయములు అయి ఉన్నవనియు, గర్వముతో నటించు వారిని ఆయన అనుప శక్తుడనియు ఆయన స్తుతించి కొనియాడుచు ఘనపరుచుచున్నాను. ఈ వచనంతోటి దా నెబుకద్నెజరు రాజు గారి యొక్క జీవితము అంతమవుతుంది. కార్య ఆరంభము కంటే అంతము. చూడండి, ఒకప్పుడు దుర్మార్గుడుగా ఉన్నాడు, తిరిగి దేవుణ్ణి తెలుసుకున్నాడు, దేవుని కొరకు జీవించినాడు. కొంత బయటికి దేవుని నమ్మిన వాడుగా కనబడ్డాడు, కానీ లోపట అంతరంగంలో నా అనేది ఉంది. దేవుడు అతన్ని సంపూర్ణం చేసినాడు. ఏడు సంవత్సరాలు గడ్డి మేపించిన తర్వాత సంపూర్ణుడైపోయినాడు. నా దేవుడు నాకు ఇచ్చినాడు, నా దేవుడు నాకు ఇచ్చినాడు అని చెప్పేసి చివరి సమయంలో ఏం కనబడుతుందంటే దేవుణ్ణి స్తుతిస్తూ కొనియాడుతున్నాడు. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. నెబుకద్నెజరు యొక్క ఆరంభము తిరిగి అంతము. నెబుకద్నెజరు లాగా మనము కూడా ఇలాంటి భయంకరమైన యొక్క వ్యక్తులముగా ఉంటే నెబుకద్నెజరు రాజు గురించి అయినటువంటి యొక్క మనం కూడా అలాంటి గర్విష్ఠులుగా జీవించి శిక్షింపబడకుండా ముందుగానే ఎరిగి దేవుడు ముందుగానే తెలియజేస్తాడు తెలియజేస్తాడు తెలియజేసిన దాన్ని మనం వింటే మేలు పొందుతాము. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు లాగా మనం ఉండాలా? సారీ, నెబుకద్నెజరు రాజు లాగా మనం కూడా తీర్మానం కలిగి ఈ భయంకరమైన రాజ్యంలో మనం అలాంటి వారంగా కార్యారంభం కంటే కార్య అంతము మేలని ఓ చక్కని మేలుకరమైన రాజుగాను, నా సేవకుడు నా సేవకుడు అంటే పేరు సార్థకం చేసుకున్నవాడిగా ఉన్నాడు. ఆ విధంగా మనం కూడా జీవిస్తాము. ప్రభు మనకు ఆ విధంగా సహాయపడునుగాక. ప్రియమైన తండ్రి, నెబుకద్నెజరు రాజు గారి యొక్క ఆరంభమును అంతము చూసినాం. అంతము ఎంతో మేలుకరంగా సరైన తీర్మానము కలిగి మంచి విధానంలో మిమ్మల్ని స్తుతిస్తూ తన జీవితాన్ని ముగించిన వాడిగా ఉన్నాడు. ఇక్కడి నుంచి తను కనబడాడు. ఇక నెబుకద్నెజరు రాజు ఈ అధ్యాయంతోనే అంతమవుతుంది. తిరిగి తన కుమారుడు వస్తాడు. కాబట్టి ప్రభువా, మా జీవితాలలో, వినేటువంటి వారి జీవితాలలో మేము ఏ విధంగా ఉంటున్నామో మంచి తీర్మానం కలిగి జీవించడానికి మాకు కూడా సహాయపడమని, నీ బిడ్డలు కూడా నీ కృప చూపమని వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభువా నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise the Lord. మీ అందరికీ వందనాలండి.